సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. అక్కడ సెమికాలన్ ఉంది. సెమికాలన్ అంటే దాని కంటిన్యూషన్ సెంటెన్స్ దానికి సంబంధించింది, విడదీరాదు. అందుకని అక్కడ సెమికాలన్ పెట్టాడు. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ఆ మంచి పేరు ఎక్కడ దొరుకుతుంది నా ప్రియ బిడలారా? పరలోక రాజ్యంలో జీవగ్రంథమందు వ్రాయబడి ఉంటుంది మీ మంచి పేరులు. అక్కడ మంచి పేర్లు మీకు కనపడతాయి. అందుకే ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు అని కంక్లూడ్ చేశాడు దేవుడు ఈ సెంటెన్స్ ఫార్మేషన్. ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు అనే వాక్యాన్ని పూర్తిగా ఎగరగొట్టేస్తారు క్రైస్తవులు, దేవుని బిడ్డలు. అది అవసరం లేదు. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ఉన్నది ఉన్నట్టుగా ఈ వాక్యాన్ని తీసేసుకొని ఈ లోకంలో మంచి పేరు సంపాదించడానికి శక్తి కొలదిగా ప్రయాసపడుతున్నారు. సంపాదించుకొని ఏమి సాధించలేకపోతున్నారు. దేవుని రాజ్యంలో స్థలము వారికి ఏమాత్రం దొరకట్లేదు. రక్షణ అసలే వారికి తెలియనే తెలియదు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయనకే మంచి పేరు దొరకలేదు. అందరు ఆయనను దూషించి, తిట్టి, కొట్టి, ఉమ్మూసి, ఎగతాళి చేసి ఆయనను చంపేశారు. మరణం పొంది తిరిగి సజీవుడిగా లేచి అనేకులకు కనబడ్డాడు. అప్పుడు వారికి మేలుకొల్పొచ్చి విశ్వాసం పెరిగి అప్పుడు చాలామంది మరణాన్ని తెగించి అప్పుడు ప్రభునందు విశ్వాసములో వారు జీవించారు లోకములో. ఈ లోకములో మంచి పేరు దొరకదండి. అది దేవుడు మన ముందు పెట్టిన సత్యం. అది వృధా ప్రయాస. నేటికి క్రైస్తవులు కూడా ఈ మాట అర్థం కాకుండా లోకంలో మంచి పేరు సంపాదించుకుంటానంటారు. ఎక్కడ దొరుకుతుంది మంచి పేరు? దొరకదండి. అందుకనే దాన్ని ఆ సెమీ కాలం తోటి దేవుడు బైండ్ చేశాడు ఆ సెంటెన్స్ని, విడదీయకుండా. విడదీసేసి మీరు ఆడుకుంటారని చెప్పి దేవుడు పెట్టాడు. అది రెండు కలిసి ఉన్న సెంటెన్స్ అది. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ఆ మంచి పేరు మరణ దినమందు పరలోక రాజ్యములో దేవుని ఎదుట నిలబడినప్పుడు జీవగ్రంథములో మన పేరు పలుకబడుతుంది. జయించువాడు అలాగు తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవగ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. చూడండి, యేసయ్య చెప్తున్నాడు, మనము ఈ లోకంలో దేవుని బిడ్డగా జీవించి ఆయన యందు మనము మన రక్షణను కాపాడుకున్నట్లయితే, ప్రభు మాటకు విని లోబడి ఎప్పటికప్పుడు ఆయనతో సమాధాన స్థితి కలిగి ఉన్నట్లయితే, మనం చనిపోయిన వెంటనే మనలను దేవుడు ఆయన జీవగ్రంథంలో పేరు చూసి ఆయన ఆహ్వానిస్తాడు. దూతల మధ్యను తండ్రి ఎదుటను ఆ యేసయ్య మనల్ని ఒప్పుకుంటాడు. నా బిడ్డ, నా కుమార్తె, లోపలికి రా అంటాడు, ఆహ్వానిస్తాడు. లేకపోతే తుడుపు పెట్టబడుతుంది. తుడుపు పెట్టబడకుండా మీరు చూసుకోండి అని ప్రభు మేలుకొల్పు ఇస్తున్నాడు సంఘానికి యేసుక్రీస్తు ప్రభు. అందుకనే లూకా సువార్త 10వ అధ్యాయం 20వ వచనంలో ఈ మాట నోరారా పలికారు.
అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను. చూడండి, యేసయ్య చెప్పిన మాట. ఈ లోకంలో వేటిని బట్టి దేనిని బట్టి మీరు సంతోషించకండి. మీ పేరు పాపులర్ అయితే సంతోషించకండి. మీకు దయ్యాలు లోబడితే సంతోషించకండి. మీరు అద్భుతాలు చేసి అందరి దృష్టిలో పడితే మీరు సంతోషించకండి. మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నాయి కాబట్టి సంతోషించండి. వ్రాయబడి లేకపోతే మీరు ఏడవండి. ఆ మంచి పేరు పరలోకమందు వ్రాయబడి ఉండడమే యేసుక్రీస్తు ప్రభు మనకు చెప్పారు. అందుకనే మంచి పేరు లోకంలో ఉండదండి. మనుష్య కుమారుని నిమిత్తము మనుషులు మిమ్మును ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మీరు ధన్యులు. ఏదైతే సంభవిస్తుందో, ఏదైతే జరగబోతుందో, ఏదైతే మనకు పరిస్థితులు ఎదురవుతాయో అవే యేసుక్రీస్తు ప్రభు మనకు తెలియచేస్తా ఉన్నాడు. మనం రెడీగా ఉండడానికి, మనం ప్రిపేర్గా ఉండి ఎదుర్కోవడానికి దేవుడు వాటిని మనకు చెప్పాడు. ఈ లోకంలో యేసుక్రీస్తునందు మనం జీవించినట్లయితే, ప్రభునందు మనం జీవించినట్లయితే, ఆయన వాక్యమునకు అప్పగించుకున్నట్లయితే, ఆయనను ఎదుట పెట్టుకొని జీవిస్తూ ఉన్నట్లయితే లోకము మనల్ని ద్వేషిస్తుంది, మనల్ని ఇష్టపడదు, మనల్ని తృణీకరిస్తుంది, హింసిస్తుంది, ఇంకా మన పేరు చెడ్డది అని కొట్టివేస్తుంది. లోకం అంటే మట్టి కాదు, మనుషులు. ఆ మనుషులు మనలను చెడ్డవారు అని కొట్టివేస్తారు. యేసుక్రీస్తునందు మనం జీవించాలని ఇష్టపడితే దేవుడు చెప్పిన ఈ సత్యాన్ని మనం మనసులో పెట్టుకోవాలండి. ఈ లోకంలో మంచి పేరు అయితే ఉండదు, అది మీరు కన్ఫర్మ్ చేసుకోండి. ఒకవేళ మంచి పేరు కోసం ప్రయాసపడితే అది మిమ్మల్ని తప్పుదారి నడిపిస్తుంది, మనుషులను సంతోషపెట్టే విధంగా నడిపిస్తుంది, దేవుని మాట కంటే మనుషుల మాటను ముఖ్యంగా ఎంచే విధంగా నడిపిస్తుంది, దేవుని యొక్క వాక్యము కంటే ఈ లోకం యొక్క పద్ధతే ప్రాముఖ్యము అనే విధంగా మిమ్మల్ని నడిపిస్తుంది. పరలోక రాజ్యంలో స్థలము కంటే ఈ లోకంలో నివసించడానికి స్థలమే ప్రాముఖ్యము అన్న విధంగా మీ మనసును త్రిప్పేస్తుంది. అది రక్షణకు ఆధారం కాదు. అందుకనే అది మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. ఈ లోకంలో మంచి పేరు ఉండదు, మంచి పేరు మన కోసం పరలోక రాజ్యంలో రాయబడి ఉంది. అందుకనే ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు అన్నాడు దేవుడు. క్రిస్మస్ రోజు మీరందరూ నేను పుట్టానని మీరు జరిపించుకోండి, ప్రచురం చేయండి అని దేవుడు ఎక్కడ చెప్పలేదు కదా క్రిస్మస్ని. అది మనుషులు కల్పించిన సంబరం, మనుషులు కల్పించిన సెలబ్రేషన్, మనుషులు కల్పించిన సందడి, అదొక సంతోషం. It's a feast, a kind of business. సంతోషించడానికి అది మనుషుల యొక్క కల్పితం. కానీ దేవుడు అన్నాడు, నన్ను జ్ఞాపకం చేసుకొనుడి, దీన్ని చేసినప్పుడెల్లా నా మరణంను ప్రచురం చేదురు. సర్వ మానవాళికి సర్వలోకమునకు రక్షణను ప్రచురం చేయడానికి ఆయన పుట్టాడు. ఆయన చనిపోకపోతే ఆయన పుట్టుక వాల్యూనే లేదు. అందుకనే గుడ్ ఫ్రైడే అన్నారు, కానీ గుడ్ బర్త్డే అనలేదు కదా. గుడ్ ఫ్రైడే మరణ దినము మేలు. ప్రభు చనిపోవడం బట్టి మనకు విమోచనం కలిగింది, మనకు ర్యాన్సమ్ చెల్లించబడింది, మనం విడుదల పొందాం సాతాను నుండి.
దేవుని రాజ్యంలో చేరటానికి మనకు అవకాశం దేవుడు సిద్ధపరిచాడు. ఆయన చనిపోవడం మేలు. అందుకనే మన జీవితంలో కూడా మనం పుడతాం, పుట్టి లోకంలో జీవిస్తాం, కానీ ఎలా ఎండ్ చేస్తాము? ముగింపు చాలా ప్రాముఖ్యంగా మనం మనసులో పెట్టుకోవాలి. ప్రారంభించింది ఏమీ వాల్యూ లేదు, ప్రారంభించింది కొనసాగింది వాల్యూ లేదు, ఎలా ముగించావు వాల్యూ. ఒక పందెములో మనం పరిగెడుతూ ఉన్నప్పుడు ఆ ఫినిషింగ్ టచ్ లైన్ ఉంటుంది, ఆ లైన్ టచ్ చేసి దాటితేనే వాల్యూ. ఇక్కడ నుండి చాలా ఫాస్ట్గా పరిగెత్తి అందరికంటే ముందు పరిగెత్తి ఆ ఫినిషింగ్ టచ్, ఆ లైన్ టచ్ చేయకుండా కూర్చుంటే ఓడిపోయినట్టే. జయించు వారు రక్షణ వస్త్రములు ధరించుకొని జీవగ్రంథములో వారి పేరు వ్రాయబడి ఉంటుంది. వారిని నేను దూతల మధ్య, తండ్రి మధ్య వారిని ఆహ్వానిస్తాను, ఒప్పుకుంటాను అంటున్నాడు యేసయ్య. ముగింపు చాలా ప్రాముఖ్యం, మరణ దినం చాలా ప్రాముఖ్యం, జన్మదినం ప్రాముఖ్యం కాదు. ఈ లోకంలో జన్మదినం it's a tradition of this world అంతే. ఏదో ఒకలాంటి ఎక్స్పెక్టేషన్, ఏదో ఒకలాంటి ఆశ, మంచిగా జీవిస్తామేమో, సంతోషంగా ఉంటామేమో, అన్నీ సాధిస్తామేమో, అన్నీ సంపాదిస్తామేమో అని ఆశ. ఎంతకాలం తర్వాత ఎటెళ్తాం? శాశ్వతంగా జీవించే దేవుని రాజ్యంకా, లేక నిత్యము నరకములో వేదన అనుభవించే అక్కడికా? ప్రభు యొక్క బాధ అంతా ఆ ముగింపు ఎలా మనం ముగిస్తున్నాం, మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఆ శాశ్వతమైన ప్లేసెస్, ఎటర్నల్ ప్లేసెస్, ఒకటి సంతోషాన్ని నెమ్మదినిచ్చే ఆ దేవుని రాజ్యానికి మనం వెళ్ళాలని ప్రభు కోరుతా ఉన్నాడు. అందుకనే బర్త్డేలు ఫంక్షన్లకు కంటే ఎవరైనా చనిపోతే మనం వెళ్ళటం చాలా ప్రాముఖ్యం అండి. ఎందుకంటే మరణ దినం మేలు, వారు పరలోక రాజ్యం వెళ్తున్నారు. పుట్టిన దినం ఎందుకు ఇక్కడ శ్రమలు అనుభవించడానికి, లోకంలో కష్టపడడానికి, లోకంలో ప్రయాసపడడానికి పుట్టింది, కానీ చనిపోయింది విశ్రాంతి పొందడానికి. ప్రభు చెప్పిన సత్యం.